హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ తర్మాని చారు లేదా లక్ష్మీ చారు లేదా తర్మాని పులుసు. ఇదైతే విలేజ్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. అంటే ఒకప్పుడు చాలా ఎక్కువగా దీన్ని ప్రిపేర్ చేసి తినేవాళ్ళు. సో నేనైతే చిన్నప్పుడు నేను కూడా చాలా తిన్నాను. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకోవడం తగ్గిపోయింది. ఇదైతే వేసవికాలంలో తింటే ఒంటికి బాగా చలువ చేస్తుందండి. సో దీంట్లో ఉండే మెయిన్గా ఏంటంటే దాంట్లో ఉన్న తర్మానిలో ఉన్న ప్రో బ్యాక్టీరియా మన స్టమక్కి చాలా మంచిదంటే, అంటే లైక్ మనం పెరుగులో ఎలా అయితే మంచి బ్యాక్టీరియా ఉంటుందో అలానే ఈ దీంట్లో ఉండే ప్రో బ్యాక్టీరియా మన స్టమక్కి అంటే డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి నిజంగా. మనం ఇప్పుడు ఎన్ని వంటలు తిన్నా కూడా అప్పుడప్పుడు ఇలా పాతకాలం మనం తినే వంటలు ఒక్కొక్కసారి తింటూ ఉండాలండి. నిజంగా చాలా బాగుంది. సో హెల్త్కి మంచిది అనేటప్పుడు అప్పుడప్పుడు తింటూ ఉండాలి మనం. సో మీరు కూడా చూడండి ఎలా ప్రిపేర్ చేయాలనేది. అత్తమ్మ అయితే అత్తమ్మ ప్రిపేర్ చేశారు. అత్తమ్మ ఎలా చేసేవాళ్ళు అప్పుడు అలా ప్రిపేర్ చేశారు. అయితే దీన్ని ఒక్కొక్క ప్లేసుల్లో ఒక్కొక్కలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో ఎక్కువగా మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో దీన్ని ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటారు. సో అక్కడ కూడా వేరు వేరు ప్రాంతాల్లో వేరువేరుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో ఈ వీడియోలో అయితే మాత్రం అత్తమ్మ ఎలా ప్రిపేర్ చేస్తారో అలానే చేశారు. సో మీరు కూడా ఒకసారి చూడండి. చూసి మీకు కానీ నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన తర్మాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారంటే, రోజు మనం అన్నం వండుకునేటప్పుడు అన్నం వార్చుతాం కదా, ఆ గింజని తీసుకొని మనం ఏం చేస్తామంటే ఒక కుండలో రోజు దాంట్లో వేసి నిల్వ ఉంచుతారనమాట. సో ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత అది కొంచెం పుల్లగా పులుస్తుంది, పుల్లగా అవుతుంది. సో ప్రో బ్యాక్టీరియా అని చెప్పాను కదా, సో మంచి బ్యాక్టీరియా వల్ల అది పుల్లగా అవుతుంది. సో దాన్ని యూజ్ చేసి పులుసు చేస్తారు. సో ఇది చూడండి, ఇలా కుండలో మొత్తం రోజు కూడా అన్నం వార్చుకున్నాక దాన్ని వేసుకోవాలి. అయితే కొన్ని ప్రాంతాల్లో ఇలా అన్నం వాచిన నీటితో పాటు రైస్ కడిగిన వాటర్ను కూడా యాడ్ చేస్తారు.
కాదు, ఈ తర్మానికి ఓన్లీ అన్నం వాచిన గింజ, పసగుడికి కూడా వేస్తారు.
పసగొడుగు వేయం మనం. ఒక అన్నం వేసిన
పసగుడికి వేయరా? కాదు, కొంతమంది వేస్తారు కదా.
అన్నం వాడిసిన గింజ.
ఓకే, ఎన్ని రోజులకు ఒకసారి రోజు వేస్తున్నారా అందులోనా?
ఏంటి కొంచెం వేస్తే వేస్తుండాలి, వేస్తుండాలి.
ఓకే.
నాలుగు రోజులు మూడు రోజులు తీసేయాలి.
సో చూసారు కదా, తర్మాన్ని కొంచెం తీసుకొని దాంట్లో వాటర్ బాగా యాడ్ చేయాలండి, ఎందుకంటే చాలా పుల్లగా ఉంటుంది. సో వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, అత్తమ్మ అయితే బయట పొయ్యి బయట పెట్టారు. సో ఎందుకంటే కొంచెం ఎక్కువసేపే దాన్ని మరిగించుకోవాలి మనం, అందుకని పొయ్యి బయట పెట్టి చేశారు.
సో ముందుగా తర్మాని వాటర్ కలిపారు కదా, దాన్ని పొయ్యి మీద పెట్టి బాగా మరగనివ్వాలి. సో తర్మాని బాగా మరిగాక దాంట్లోకి కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలి. వంకాయ, ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ములక్కాడలు, మునగాకు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఒక ఆరు నుండి ఏడు దాకా పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. సో ఇక్కడ మునగాకులు అయితే మొత్తం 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 వేసేసారు, ఎందుకంటే ఫ్లేవర్ బాగా దిగుతుందని. సో బాగా మరిగాక వాటిని తీసి బయట పడేశారు. నెక్స్ట్ మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి. సో సాల్ట్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది, మీ టేస్ట్కి తగ్గ వేసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా ముక్కలు అన్నీ వేసుకున్నాక దాన్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు దాన్ని బాగా మరగనివ్వాలండి. ట్వంటీ మినిట్స్ అయ్యాక పులుసు బాగా మరిగిపోయాక దాన్ని తీసేసి దాంట్లో ఇప్పుడు మనం పోపు వేసుకోవాలంటే దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని అన్ని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. వేసుకొని వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. సో వెల్లుల్లి, ఎండుమిర్చి, కొంచెం కారం కూడా వేసుకొని కరివేపాకు అన్నీ వేసుకొని సో మనకి తాలింపు అంతా బాగా వేగాక దాంట్లోన మనం మరగబెట్టుకున్న ఈ పులుసుని వేసేయాలి. సో అంతేనండి, మనకి తర్మాన్ చారు రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మీకు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది, ఇది మీరు కూడా తినే ఉంటారు.